ఓట్ చోర్, ఓట్ చోర్, और కౌన్ హై?
ఓట్ల దొంగ, సీట్ల దొంగ, గద్దె దిగు నినాదంతో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ సైదా ఆధ్వర్యంలో ఒంగోలులోని నిరసన ర్యాలీని చేపట్టారు. ఈ ర్యాలీని నగరంలోని మిరియాలపాలెం సెంటర్లో గల అంబేద్కర్ విగ్రహం వద్ద నుండి ట్రంక్ రోడ్డు, మస్తాన్ దర్గా, పాత మార్కెట్ మీదుగా బాపూజీ కాంప్లెక్స్ వద్ద గల మహాత్మా గాంధీ విగ్రహం వరకు కాంగ్రెస్ శ్రేణులు పార్టీ జెండాలు, నల్ల కండువాలను ప్రదర్శిస్తూ పెద్ద ఎత్తున నిరసన ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా షేక్ సైదా మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని Bjp ఎన్నికల కమిషన్ అపహాస్యం చేస్తున్నారని, ప్రజల ఓట్లను, నాయకుల సీట్లను చోరీ చేస్తున్నారని Bjp ని, ఎన్నికల కమిషన్ను తీవ్రంగా విమర్శించారు. ఒక బీహార్ రాష్ట్రంలోని దాదాపుగా అరవై ఐదు లక్షల ఓట్లను ఎలాంటి నోటీసులు జారీ చేయకుండా ఏకధాటిగా రద్దు చేశారని, ఇది అన్యాయం అని ప్రశ్నించిన రాహుల్ గాంధీని దాఖలు చేయాలని, లేని పక్షంలో క్షమాపణ చెప్పాలని ఎన్నికల కమిషన్ కోరడం దుర్మార్గమైన చర్య అని Bjp నేత ఠాగూర్ దొంగ ఓట్ల గురించి ప్రశ్నిస్తే ఒక్క మాట కూడా మాట్లాడలేదని, ఇది భారత ఎన్నికల కమిషనా లేక భారతీయ జనతా ఎన్నికల కమిషనా అర్థం కావడం లేదని సైదా తీవ్రంగా విమర్శించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి ఈదా సుధాకర్ రెడ్డి, గిద్దలూరు, కనిగిరి, దర్శి, వైపాలెం, ఎస్ఎన్పాడు నియోజకవర్గ సమన్వయకర్తలు పగడాల రంగస్వామి, దేవరపల్లి సుబ్బారెడ్డి, కైపు వెంకటకృష్ణారెడ్డి, పాలపర్తి విజేష్ రాజ్, పసుమర్తి సుధాకర్, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు, జిల్లా S C department chairman Mannam Prasannaraju, Sheikh Rasool, Gorantla Koteswararao, Kakarlapudi Venuraju, Boddu Satish, ప్రధాన కార్యదర్శులు Irigineni Venkata Narasaiah, Paina Madhu, Sheikh Rafool, M Jacob, K N Prasad, Sudheer Varma, Ungarala Seenu, Sheikh Mahaboob Ali, Krishnababu, youth Congress Shiva Arjun, Mahesh, Emani Koteswararao, Sheikh Hussain, Veerabrahmam, K Krishnababu తదితరులు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వివిధ అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తలు, పార్టీ ముఖ్య నాయకుల సారథ్యంలో ఈరోజు Bjp అలాగే ఎలక్షన్ కమిషన్ అనుసరిస్తున్నటువంటి ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలకు నిరసనగా ఓట్ల చోరు గద్దె దిగు, సీట్ల చోరు గద్దె దిగు అనేటువంటి నినాదంతో ఈరోజు ఒంగోలు నగరంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నల్ల జెండాలతోటి, కాంగ్రెస్ పతాకాలతోటి, నల్ల కండువాలతోటి పెద్ద ఎత్తున నిరసన తెలియజేసిన విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా సోదరులారా. మీ అందరికీ తెలుసు, ఒక బీహార్ రాష్ట్రంలోనే దాదాపు అరవై ఐదు లక్షల ఓట్లని ఎలక్షన్ కమిషన్ ఏకపక్షంగా ఎలాంటి నోటీసులు లేకుండా రద్దు చేసిన విషయం మనం చూస్తూ ఉన్నాం. జీరో డోర్ నెంబర్ పేరుతోటి ఒక్కొక్క ఇంట్లో వందలాది ఓట్లని మరి చేర్పించి ఏ విధంగా ఎలక్షన్ కమిషన్ అక్రమాలకు పాల్పడిందో మనం చూస్తూ ఉన్నాం. అందుకు నిరసనగా ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు ఎలక్షన్ కమిషన్ మాట్లాడుతూ ఉంది దుర్మార్గంగా. మోడీ ఈరోజు ఎలక్షన్ కమిషన్ రాహుల్ గాంధీ గారికి నోటీసులు ఇస్తూ ఉంది, మీరు అఫిడవిట్ సమర్పించండి, అలాగే ప్రూఫ్స్ చూపించండి, లేకపోతే మీరు క్షమాపణ చెప్పండి అని చెప్పి నోటీసులు ఇస్తూ ఉంటే ఇది దుర్మార్గమైన చర్య. మరోపక్క Bjp నాయకులు, Bjp మంత్రులు అనురాగ్ ఠాకూర్ ఆయన మాట్లాడాడు దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పి. మరి ఆయనకి ఎందుకు నోటీసులు ఇవ్వరు? ఆయన ఎందుకు క్షమాపణ చెప్పమని కోరడు? ఈసీ ద్వంద్వనీతితో ప్రవర్తిస్తూ ఉంది, రెండు మాటల ధోరణితో నాలుగు రెండు నాలుగు ధోరణితో మరి మాట్లాడుతూ ఉంది. కాబట్టి ఈరోజు రాహుల్ గాంధీ గారు ఓటు అధికార యాత్ర పేరుతోటి మహారాష్ట్రలో మరి పెద్ద ఎత్తున గత వారం రోజులుగా ఆందోళన చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. కాబట్టి సోదరులారా, మీరు గమనించి మన ఓట్లని కాపాడుకోవటం కోసం, మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటం కోసం మీరందరూ కూడా కాంగ్రెస్తో చేయి చేయి కలిపి ముందుకు రావాలని చెప్పి నేను కోరుకు సెలవు తీసుకుంటా ఉన్నా.
దేశవ్యాప్తంగా ఎలక్షన్ కమిషన్ Bjp తోటి కుమ్మక్కయ్యి ఒక వ్యక్తి ఒక ఓటు అనేటువంటి రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కును కాలరాస్తూ మరి Bjp ప్రభుత్వం అధికారంలో ఉండాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతో ఈసీ చేస్తున్నటువంటి ఘోరాలని రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా కూడా ప్రజలందరికీ తెలియజేయాలని సాక్ష్యాల ద్వారా నిరూపించి మరి బీహార్ రాష్ట్రంలో ఆయన చేస్తున్నటువంటి ఓటు అధికార యాత్రకి మద్దతుగా ఈరోజు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సోదరుడు సైదా గారి ఆధ్వర్యంలో ఒంగోలులో పెద్ద ఎత్తున మరి ఓట్ చోర్ గద్దె చోర్ అనేటువంటి నినాదంతో Bjp ప్రభుత్వం గద్దె దిగాలి, ఎలక్షన్ కమిషన్ మోసం చేసి మరి ఓట్ల మోసంతో గెలిచినటువంటి నరేంద్ర మోడీ ప్రధాని అయ్యాడు కాబట్టి ఈ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలనేటువంటి ఏకైక నినాదంతో రాహుల్ గాంధీ గారు దేశంలో ఉన్నటువంటి ఇండియా Kutami పక్షాలన్నీ కూడా ఈ కార్యక్రమాన్ని ఉధృతంగా చేస్తూ ఉన్నాయి. మరి ప్రజలందరికీ ఓటే విన్నవించుకుంటున్నాం, అయ్యా మీరు ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజలు వేసి గెలిపించినటువంటి ప్రభుత్వం కాదు, ఇది కేవలం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మోసపూరితమైనటువంటి దొంగ ఓట్లతోటి Bjp ప్రభుత్వాన్ని, Kutami ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చి నరేంద్ర మోడీని ప్రధానిగా చేయాలనేటువంటి కక్షతోటి ఇవన్నీ జరిగాయి. కాబట్టి ప్రజలు ఎప్పటికైనా సరే పూర్తి స్థాయి ఆలోచనతోటి మరి జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటి మీద కూడా రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి ఉద్యమానికి మరి అందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి మేము కోరుతూ మరి ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా ఘనంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మేము తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.